డిపార్ట్మెంటల్ టెస్ట్ ఈవార్డ్ వన్ ఫార్టీ వన్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ బేర్ బుక్లో సమాధానాలు ఎలా వెతకాలో చూద్దాం ఈ ప్రశ్న చూసినట్లయితే ఏ గవర్నమెంట్ సర్వెంట్ షెల్ నాట్ ఎర్న్ టూ పెన్షన్స్ అని ఇచ్చారు ఈ బుక్ ఇది ఏపీఆర్పిఆర్ నైన్టీ ఎయిటీ నుంచి ప్రశ్న రావడం జరిగింది సో ఒకసారి మనం ఆప్షన్స్ చూసినట్లయితే రూల్ నెంబర్ సిక్స్ నుంచి నైన్ వరకు ఇవ్వడం జరిగింది ఇందుకోసం రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ బేర్ యాక్ట్ బుక్ ఓపెన్ చేయాలి ఈ బేరెక్ట్ బుక్ ఓపెన్ చేశాక కంటెంట్లోకి వెళ్ళాలి కంటెంట్ ఓపెన్ చేసి చూడండి రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ కంటెంట్ ఇందులో రూల్స్ ఇచ్చారు వన్ టూ త్రీ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇవి రూల్స్ కంటెంట్లో రూల్స్ ఇచ్చారు ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా రూల్ నెంబర్ సిక్స్ నుంచి నైన్ వరకు చూద్దాం రూల్ నెంబర్ సిక్స్ ఫుల్ పెన్షన్ గురించి తెలియజేస్తుంది రూల్ నెంబర్ సెవెన్ లిమిటేషన్ ఆన్ నెంబర్ ఆఫ్ పెన్షన్స్ నెంబర్ ఆఫ్ పెన్షన్స్ గురించి చెబుతుంది సో మనకు కావాల్సింది నెంబర్ ఆఫ్ పెన్షన్స్ పేజ్ నెంబర్ ఫోర్ ఓపెన్ చేసుకోవాలి పేజ్ నెంబర్ ఫోర్ ఓపెన్ చేశాక పేజ్ నెంబర్ ఫోర్లో చూసినట్లయితే చూడండి లిమిటేషన్ ఆన్ నెంబర్ ఆఫ్ పెన్షన్స్ ఏ గవర్నమెంట్ సర్వెంట్ షెల్ నాట్ ఎర్న్ టూ పెన్షన్స్ డైరెక్ట్ పెట్టేది ఏ గవర్నమెంట్ సర్వెంట్ షెల్ నాట్ ఎర్న్ టూ పెన్షన్స్ అని ఇచ్చారు సో ఒకసారి చూస్తే టూ పెన్షన్స్ సో రూల్ నెంబర్ సెవెన్ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ట్రైనింగ్ అండ్ అప్రెంటిస్ పీరియడ్ కౌంట్స్ ఫర్ పెన్షనరీ బెనిఫిట్స్ ట్రైనింగ్ అండ్ అప్రెంటిస్ పెన్షనర్ దీనికోసం మనం రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ బేర్ యాక్ట్ బుక్ ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన వెంటనే కంటెంట్లోకి వెళ్ళాలి కంటెంట్ ఓపెన్ చేసిన తర్వాత కంటెంట్ చూడండి కంటెంట్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ కంటెంట్ ఓపెన్ చేశాక అక్కడ రూల్స్ చూద్దాం ఇచ్చిన ఆప్షన్స్లో రూల్ నెంబర్ ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు ఇవ్వడం ఎయిటీన్ వరకు ఉంది రూల్ నెంబర్ ఫిఫ్టీన్ కౌంటింగ్ ఆఫ్ సర్వీస్ గురించి తెలియజేస్తుంది రూల్ నెంబర్ సిక్స్టీన్ కౌంటింగ్ ఆఫ్ సర్వీస్ యాజ్ అప్రెంటిస్ చూడండి అక్కడ అప్రెంటిస్ అనే పదం ఉంది అప్రెంటిస్ గురించి తెలియజేసింది రూల్ నెంబర్ సిక్స్టీన్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం రూల్ నెంబర్ సిక్స్టీన్లో ఏముందో రూల్ నెంబర్ సిక్స్టీన్ ఓపెన్ చేశాక చూడండి సిక్స్టీన్ పేజీ నెంబర్ ఇదిగోండి కౌంటింగ్ ఆఫ్ సర్వీస్ యాజ్ అప్రెంటిసెస్ నాట్ ఎంప్లాయ్ సార్ అప్రెంటిసెస్ క్వాలిఫింగ్ సర్వీస్ అప్రెంటిస్ను క్వాలిఫింగ్ సర్వీస్గా పెన్షనర్ బెనిఫిట్స్లో ఇస్తున్నట్టు రూల్ నెంబర్ సిక్స్టీన్ మనకి తెలియజేస్తుంది సో ద రైట్ ఆన్సర్ రూల్ నెంబర్ సిక్స్టీన్ రూల్ నెంబర్ సిక్స్టీన్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇంట్రప్షన్ ద ఇంటరప్షన్ బిట్వీన్ టూ ఆర్ మోర్ గవర్నమెంట్ సర్వీస్ ఆర్ బిట్వీన్ నాన్ గవర్నమెంట్ సర్వీస్ సెల్ ఆటోమేటికల్లీ కండోన్డే వితౌట్ ఎనీ ఫార్మల్ అని ఇచ్చారు చూడండి ఏపీఆర్పిఐ నైంటీ ఎయిట్ నుంచి ఇవ్వడం జరిగింది రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ బీఆర్ బుక్ ఓపెన్ చేసి కంటెంట్లోకి వెళ్ళాలి సేమ్ కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా ఏ రూల్ నెంబర్స్ ఇచ్చారో ఒకసారి చెక్ చేద్దాం రూల్ నెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు జరిగింది రూల్ నెంబర్ ట్వంటీ సిక్స్ ఫర్ ఫ్యూచర్ ఆఫ్ సర్వీస్ రూల్ నెంబర్ ట్వంటీ సెవెన్ ఎఫెక్ట్ ఆఫ్ ఎంట్రప్షన్ చూడండి రూల్ నెంబర్ ట్వంటీ సెవెన్ ఇంట్రప్షన్ ఇన్ సర్వీస్ గురించి పేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఓపెన్ చేద్దాం పేజీ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఓపెన్ చేశాక ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ ఓపెన్ చేశాక చూడండి రూల్ నెంబర్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఇచ్చిన ఆన్సర్లో కూడా సేమ్ కాండోనేషన్ ఆఫ్ ఎంట్రప్షన్ ఇన్ సర్వీస్ ద ఎంట్రప్షన్ బిట్వీన్ టూ ఆర్ మోర్ స్పెల్స్ ఆఫ్ గవర్నమెంట్ సర్వీస్ ఆర్ బిట్వీన్ నాన్ గవర్నమెంట్ సర్వీస్ నుంచి ఉంది తర్వాత ఆటోమేటికల్లీ అని ఇచ్చారు సో కాండోనేషన్ అనే కీ పాయింట్ అక్కడ ఉంది మనకి సో రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఈజ్ రైట్ ఆన్సర్ చూడండి అక్కడ కూడా ఇంట్రప్షన్ కండోండు సో ఆన్సర్ రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఈ ప్రశ్న చూస్తే ఆల్ ద ఈఓఎల్ ఎక్స్ట్రాఆర్డినరీ లీవ్ అండ్ ఎంసీ మెడికల్ సర్టిఫికేట్ అండ్ అన్ ప్రైవేట్ అఫైర్స్ అబౌవ్ థర్టీ సిక్స్ మంత్స్ అని ఇవ్వడం జరిగింది ఏపీఆర్పిఆర్ నైంటీ ఎయిట్ నుంచి ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది ఇందులో రూల్ నెంబర్ ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ వరకు ఇచ్చారు ఇందుకోసం రివైజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీ బేర్ యాక్ట్ బుక్ ఓపెన్ చేయాలి బుక్ ఓపెన్ చేసాక కంటెంట్లోకి వెళ్ళి కంటెంట్ ఓపెన్ చేయాలి కంటెంట్లో చూసిన తర్వాత ఇచ్చిన ఆప్షన్లో రూల్ నెంబర్ ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ వరకు ఇవ్వడం జరిగింది సో ఎయిటీన్ కౌంటింగ్ ఆఫ్ ప్రీ రిటైర్మెంట్ గురించి తెలియజేస్తుంది నైంటీన్ కౌంటింగ్ ఆఫ్ మిలిటరీ ట్వంటీ కౌంటింగ్ ఆఫ్ వార్ సర్వీస్ ట్వంటీ వన్ కౌంటింగ్ ఆఫ్ పీరియడ్స్ స్పెంట్ ఆన్ లీవ్ లీవ్ గురించి తెలియజేస్తుంది ట్వంటీ వన్ సో ఒకసారి లీవ్ గురించి తెలియజేస్తుంది ట్వంటీ ఫోర్ పేజ్ నెంబర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో థర్టీన్ పేజ్ నెంబర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి అక్కడ కౌంటింగ్ ఆఫ్ పీరియడ్స్ స్పెంట్ ఆన్ లీవ్ చూడండి డైరెక్ట్ బిట్టు ఆ లీవ్ డ్యూరింగ్ సర్వీస్ శాలరీస్ పేబుల్ అండ్ ఆల్ ఎక్స్ట్రా ఆర్డినరీ లీవ్ గ్రాంటెడ్ అన్న మెడికల్ సర్టిఫికేట్ మెడికల్ సర్టిఫికేట్ లీవ్స్ గురించి క్వాలిఫయింగ్ సర్వీస్ ఇవ్వడం జరిగింది సో రైట్ ఆన్సర్ రూల్ నెంబర్ ట్వంటీ వన్ రూల్ నెంబర్ ట్వంటీ వన్ ఈజ్ రైట్ ఆన్సర్